మెటాఫండ్ అనే యాప్ తయారు చేసి లక్ష ఖర్చు పెడితే మూడు లక్షలు వస్తాయని అమాయక ప్రజలను నమ్మించి లక్షల కొద్ది వసూలు చేసి మోసం చేసిన కేసులో ముగ్గురు నిందితులను జగిత్యాల పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు. తిరుపతి రెడ్డి, రాజు అనే వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడైన జగిత్యాల పట్టణంలో ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్న కస్తూరి రాకేష్ను కూడా అరెస్ట్ చేశారు. అతని నుంచి laptop, passport, bank account, A T M కార్డులను స్వాధీనం చేసుకున్నారు. జగిత్యాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ వివరాలను వెల్లడించారు.
కొంచెం ఇటు జరుగు, ఇటు జరుగు, కొంచెం స్టాండ్ ఉంది నాకు. ఇటు రా, ఇటు రా.
తీసుకెళ్ళి.
Good evening all. Good evening all. So మనకి కొడిమ్యాల్ పిఎస్ లిమిట్లో ఒకటి మెటా ఫండ్ ప్రోలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే త్రీ టైమ్స్ లాభం వస్తుంది. దీని మీద ఒకటి కేసు అయింది. This case is four twenty I P C case and Telangana Protection of Depositor of Financial Establishment Act nineteen ninety nine and section three and four of Price Chit and Money Circulation Scheme Banning Act nineteen seventy eight. ఈ కేసులో victims accused A A four and A ఫైవ్కి ఇరవై లక్షలు ఇచ్చారు. వాళ్ళకి ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఏ ఫోర్ మనకి Singareddy Tirupati Reddy and A five Veerabathini Raju ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెటా ఫ్రంట్ మెటా ఫండ్ ప్రోలో ఏజెంట్గా పని చేస్తూ విక్టిమ్స్ ద్వారా మెటా ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నారు. సో ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో ఒకటి ఇది ఒకటి ఎంఎల్ఎం ఫ్రాడ్ ఉంది, అది తెలిసింది. ఈ ఎంఎల్ఎం స్కీమ్ మీద చాలామంది ఉన్నారు. సో ఒకటి ఇది హెరార్కీ సిస్టమ్ ఉంది. సో చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. దీంట్లో భాగంగా మనకి ఇంకా ఒకటి కస్తూరి రాకేష్ ఏ త్రీ కూడా చాలామందితో లాభ అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేపించారు. తర్వాత ఈ meta fund pro app close అయిన తర్వాత చాలామంది మన దగ్గర వచ్చారు అండ్ ఈ బాధితులు కూడా మన దగ్గర వచ్చారు. ఈ ఇంకా ఈ రాకేష్ ఇంటర్గేషన్లో మనకు ఇంకా కొంతమంది పేరు తెలిసింది. అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేపించిన డబ్బులు అరౌండ్ ఒక కోటి వరకు ఉన్నాయి. అండ్ దీంట్లో ఈ హెరార్కీ సిస్టంలో కొంతమంది కరీంనగర్ రూరల్ కేసులో ఉన్న అయింది కేసులో దీంట్లో కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది అబ్స్కాండెడ్ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ అప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. అండ్ అది ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తాయి. ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం. అండ్ ప్రజలతోని మనకి మన ద్వారా ఒకటే విజ్ఞప్తి, మీరు కూడా మీడియా తర తరఫు నుంచి కూడా ఈ ఇట్లాంటి స్కీమ్ మీద ఎవరు నమ్మకం పట్ పెట్టకండి. ఎందుకంటే ఈ త్రీ టైమ్స్ లాభం వస్తాయి, ఫోర్ టైమ్ లాభం వస్తాయి, ఈ టైప్ ఆఫ్ స్కీమ్స్ ఇది మోసం చేయడానికనే ఉంటుంది. అండ్ దీని మీద మీ తరఫు నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మనకి కూడా కోఆపరేట్ అవుతాయి. మనం కూడా మన సోషల్ మీడియాలో కానీ మన పబ్లిక్ ఇంటరాక్షన్ ఇంటరాక్షన్తో కానీ అన్ని మీడియంతో మనం పబ్లిక్ అవేర్ చేస్తాం. Thank you.